అలలా వాడవాడాలు ఎలా వచ్చారా నేరలో అరే వారి మెడాలు దాటావచ్చేనా నేరలో నేరలో గడి గొడాలు దాటావచ్చేనా రాజే కలిగి రాజు కనాడు కత్తిరి బంది పెట్టావు కలిగేడు మెడల తొవ్వలు పట్టుకొని రాజు ఎప్పుడు వస్తా ఉన్నాడు. అలా సితారి శోభాలు ఎలా వచ్చేనా నేరలో లోనే రాడి నేరలో భవనాలు వేటికి రానే వచ్చేనా నేరలో కత్తిరి బంది పెట్టి గానాడు కలిగి రాజు బంగ్లాల వేటికి వచ్చి బాలను పేరు పెట్టి అప్పుడు ప్రేమతోని పిలిచిండు. మామా ముద్రని ఉన్నారమ్మా ఏ కాలానికి వచ్చి
ఆదివారం కాకపోతే బాగురాకు. ఏ మనవరాలు
దేవతలార శరణ పలార వర బొమ్మలార వర దేవతలారా గుడి పంతులార గుడి పంతులార కూసున్న పెద్దలారా గుణవంతులారా రెండు దండాలు కూడా
రామ రామ గరమయ్య
ఏ రామ గరమ ఏర్పాటు చేయుమా అమ్మ ఓ కొమ్మ ఓ నీల తుంగ భద్రకాళి తుడిజాడవమ్మ కొన్నాళ్ళు చెవి జగమెల్ల పార్వతమ్మ.
అప్పటికి ఇప్పటికన్నారు సతి కాపతత్య పది పది కాపతత్య సతనరమ్మ.
ధనరమ్మ
భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం అన్నను. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని అర్ధానికి బదనం.
వదనాలు ఎక్కువ
భర్త వేడికి రావటనా
రావటనా
ముద్రగన్న
దేవి రామ రామచంద్ర
సర్వమంగళం
రామ సీత రామ రామ
దేవరా.
రామ రామ
అయ్యో భర్తనే బాధాల
రామ రామ
బాల కూడా
దేవరామ.
ఓ దిక్కు వల్ల కాలు పాడుగాను కథ కథ కల కడకుండా తన ఓ అరిగిన యావా ఇరిగిన యావా
ఏ మంచి మంచి కాళ్ళు అరగడానికి కరగడానికి అనుకున్నావా, ఇత్తడు అనుకున్నావా? నువ్వు పిచ్చిదానవా ఏంటి దానవా? రోజుకి ఇంత ఉప్పు కూర సప్పు కూర తినడే పడితే రోజుకి ఇంత ఊరనే పట్టే.
అవతోడు కాలు కడిగినవా?
అడిగినా రెండు సార్లు అడిగినా ఆడ రెండు సార్లు అడిగిన అక్కడ
కడిగిండు మోకాళ్ళ దాకా.
దసి
ఏ దత్తి విన్నాడు, అది వంతలేదు.
అది కడిగినా అది కడిగినా కడగనట్టే, కడగకున్నా కడగనట్టే.
ఇది విండు కానీ
అది
ఒరిజినల్ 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 అవి ఒరిజినల్.
మన హుజురాబాద్ బచ్చన మనిషి కాళ్ళకెళ్ళలో చేతులకి వెళ్ళలో మన దగ్గరికి వచ్చి రూపాయి రూపాయి అడుక్కుంటలేడా?
అట్లా కాదు బామా, నువ్వు అనుకున్నట్టు తన భార్య మాత్రం ఈ పాద సేవ చేస్తే పాదాలు ఏళ్ళు ఊసిపోలేదు. పూర్వకాలంలో ఏ తప్పు చేసిండో కూలి కుట్ట రోగం సంభవించిందమ్మా.
దేవుని పుణ్యన కుట్టారు నీకెన్నడత్తది? అయ్యో ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దు?
ఆ రోగం నాకైతే ఒక్క కడుగుడే తప్పు ఉంది అనుకున్నావా?
మళ్ళీ
నీకు నాకు ముట్టు వేరు బిడ్డు వేరైతుంది.
చల్లగా అత్తది గుడ్డు వేరైతే బతుకు దాచుకొని మేడు రమ్మని భర్తారైనా రావా రావా దేవా. భర్త చూడు ఎప్పుడు లోగిలు నింపుకున్న ఆ తల్లి చూడు ముద్రగన్నది.
అమ్మ రమ్మని భర్తను
కలిగి రాజు నాద కలిగి రాజా నెత్తి మీద సూర్యుడా నిలవన్న కాడ బాపట్ల చంద్రుడా నా పద్మరాఘవా అంజులో లింగ అవతార పురుషుడా.
అమ్మో మెచ్చుకోకు, ఇసుక వాడు పట్టాడు పట్టాడు.
ఇది పదిహేను రోజుల బట్టలు వినేటోళ్ళు లేరు నాకు.
అయ్యో
వీడికి మూడు రోజుల కథ చెప్తాను, గిదే అంగేసుకుంటాడు.
అల్లా అల్లా పడుతుంది.
నీ పెళ్ళం చూడాలి, చూస్తే నన్ను ఇజ్జత్ కానీ విండుతాను ఇక.
నెల రో నెల రోజుల బట్టి దాన్ని వీడుతుంది.
అగా ఇద్దరు కా నిన్ను రెండు కథల కన్నా దొరుకుకోదు కొత్త
ఏ పిండుతున్నారా కానీ మనం ఎక్కడ బనీలు కూడా పిండేటోళ్ళు లేరు.
మరియు
బరి లేదు, పిండు కాదు.
అన్ని వాళ్ళ కొడుకులే చేస్తారు టీ షర్ట్.
నాదా కలిగి రాజా నాదా అయ్యే ఏలే రాజ్యం వ్యర్థం చేసినావు ఎన్నడు యాల కానీ అలా ఇంటికి రాలేదయ్యా. ఎన్నడు రాను ఎందుకు వచ్చినావు నాదా? నువ్వు ఎందుకంటా వచ్చినావు?
అయ్యా
నీకు ఏమి పని కలిగినది ప్రాణనాథో? ఏలే రాజ్యం వ్యర్థం చేసి నాదా భవనాలు వేడికి వచ్చినావయ్యా. నీకు ఏమి పని కలిగినది?
లంగా
ఓ పడపండు నూకుతుంది పాడబడతా
ఏ నువ్వు కూడా తిప్పుతాను.
అదే తిప్పుతాది పాడవాడు. ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
గోలి వేసుకోపోయినా గోలి.
గోలి మరిచేస్తున్న బిడ్డ రాంగా.
అయ్యో
మా వాడు గోలుంటేనే కథ కత్తడు నావో.
అయ్యో వీడు గోలిగాడేరా.
కథ కత్తే గోలి గారు ఇంటి పోతే నా ఇంటి గారు నువ్వు కొట్టిగా. అయ్యో నాగరాజ
ఒకనాడు కనుక నీవు రాజు మాత్రం కలిగి రాదు. ఆ తల్లి మాత్రం ముదురగానే ఏమినమ్మా బామ ఆకలాయి వచ్చినానే నాయి బామ.
అమ్మ కొడుకు
నేను దూబలై వచ్చినానే ప్రాణనాథ. అవ మొగోడు మాత్రం ఎందుకు వస్తాడు? బాయి కాడున్నా, బండ కాడున్నా, గొడ్డు కాడున్నా, గొర్రె కాడున్నా, అగో ఇంటికి వచ్చి మాత్రం ఇంటి ఇల్లాలు చేత బుక్కలాలు నుంచి మనసు ఎంతో నిమ్మలమానా.
నిమ్మ
అగో ఇవాళ మాత్రం ఒక్కొక్క ఎండక నడిచి వనరాయి తప్పింది ఎవడు బలముసి దంతాలు మొదలాయన
అయ్యా ఒక ఒక ఎండుక నడిచి ఒల రాయి తప్పింది, పక్క ఎండుక నడిచి పొల రాయి తప్పింది, దవడ పళ్ళు ఊసిపోయిన దంతాల మొదలైంది, కంటి నగర తప్పింది, కలం రాత తప్పింది. మనం పది మంది కొడుకులు కనలేదు నాద, పది మంది బిడ్డలు కనలేదు.
పిల్లగా లేదయ్యా
కానీ కోటి నోములు నోమి నాద మనం కొల్లారు బండ్లు కడితే ఎదిరి చూడంగా నాద ఏలుపులకు మొక్కంగా మొక్కంగా ఎదిరి చూడంగా చూడంగా మన గర్భాన ఒక్క కొడుకు, మన కొడుకు చక్రవర్తి రాజు బల్లలో చదువుతాను. చదివే కొడుకు ఇంటికి వచ్చినాక కొడుక నువ్వు రాజ్యమేలాలే కొడుకు, నువ్వు దేశమేలాలరా అని
ఇలాలరా.
కొడుకు చేతుల రాజ్యం పెడదామా నాద కలిగి రాజా.
నిజమే నిజమే బామ్మ, ఇవాళ మాత్రం ఆడదాని ఆలోచన అన్నారు, మొగోంది కట్టమన్నారు. ఇవాళ అటువంటి కనుకనే మనం బతుకున్నప్పుడే మన కొడుకును మాత్రం ఊరుకు రాజును వేయాలి. అగో తండ్రి బతుకున్నప్పుడే కొడుకు బుద్ధిమంతుడు కావాలమ్మా. మన తల మీద బరువును దించుకుందాం, మన కొడుకు గట్ల కాదు గిట్లా రాజ్యమేల పెడదామా. కన్నవారు మాత్రం ఆనాడు మాత్రం ఇప్పటికప్పటికన్నారు, కన్నులు మాత్రం ఎప్పుడైనా పిల్లలు భవిష్యత్తు ఎంకులాడతారు అన్నారు. మరి ఎంత ఎడ్డోళ్ళైనా మాత్రం అయ్యో నా కొడుకు మంచిగా బతకాల, నా బిడ్డ మంచిగా బతకాల అని అభయ రాజులు ఎప్పుడైనా పిల్లగాళ్ళ మాత్రం మేలు కోరుతారు. ఇక కొడుకైతే రాని వచ్చినాక మాత్రం కొడుకు చేతిలో రాజ్యం పెడదామని కన్నవారు మాత్రం ఆలోచన పరుడైతారు. ఇక్కడ
కన్నవారు నా కొడుకు చక్రవర్తి రాజు ఏ తొవ్వన వస్తాడో అని మరి అమ్మేరాలు కొడుకు ఎదురు చూస్తారు. అప్పటి వరకు ఆ పిల్లగాడు చక్రవర్తి మహారాజు ఇరవై ఏళ్ళ కొడుకు పెరిగిండు.
ఇంకా లొల్లి
కొడుకును చూడబోతే ఎంత ముద్దుకున్నాడు అర్థం సాధ్యం బాబుడు ములుకు మిసాల ముద్దులయ్యా వరుస పిల్ల మల్లగాడు నల్ల ఊసల దండువల పిల్లగానికి ముద్దు మిసం కట్టి ఏర్పడ్డది. బడిలోన చక్రవర్తి నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు అవి అన్ని విధాలు నేర్చుకున్నాడు. మరి గానాడు ధర్మైన పళ్ళు ఎప్పుడు బంధు పెట్టిందో ఇంటికి పోయి తల్లి చేత అన్నం తినేస్తానని ఎర్రబట్ట ఒకటి బాలుడ చక్రవర్తి రాజు కన్న తల్లి ఉన్న కలియేడు మెడల తోవలు పట్టిండు రావా బాలుడు చక్రవర్తి మహారాజు. ఓ దేవుడా, ఎర్రబట్ట వాటీలు కానాడు చక్రవర్తి మహారాజు సందడి పుస్తకాలు సంకన పెట్టుకొని అలలలా సిరులున్న పల్లెలున్నాయమ్మో మన తెలంగాణలో. అలలలా
తిరగని సాగులేందుకమ్మో పల్లెల్లోన.
సిరులున్న
బిర్యానీ గారు అమలు
కాకతీయుల పుట్టినిల్లు కదరో మన ఓరు గల్లు. గలగల వారే
రాత్రి
తెలంగాణ రాజులు మెచ్చిన
మెచ్చిన రాజధాని
అలలల పాడి సంపద గురువడు లేదు. చక్రవర్తి మహారాజు కానాడు ధర్మాన బల్లల్లోకి వెళ్ళి ఎర్రబట్ట ఒకటి కలియేడు మేడలతో పట్టుకొని వస్తా ఉన్నాడు. అలలలా భవనాల వేడిగా బాబు చక్రవర్తి అవో ఇంటి ముందరికి చక్రవర్తి రాజు ఎప్పుడు ఏరవస్తుండో.
అచ్చ కొడుకు
అలలలలల అమ్మో
కొడక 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 చక్రవర్తి రాజా, కొడుకు రాకడ కళ్ళ చూసింది నా కొడుకు, నా కొడుకు ఇంకా రాకపాయన. ఏవు తీపి ఏవు తీపి అంటే పన్నుల పన్ను, అరటి పండు తీపి తీపుల్ల తీపి, కన్న కడుపు తీపి. నా కొడుకు ఇంకా రాకపాయనని కొడుకు కొడుకు ఎదురు చూసే తల్లి కొడుకు పిలుపులు అవ్వా. చక్రవర్తి ఒరే నా కొడుక రారన్నా చిన్ని తండ్రి కొడుక రారా రతమా రారా చిన్ని తండ్రి నీకన్నా ఎక్కువ పరిచయవతారుడారా.
మనకి బాహుబలి బ్యాట్
మంది అంటే జీవుని బుక్కు చింతగా తొక్కు పొరగాలు నా కొడుకంటే కొడుకు అనుకోవాలి. ఇలా ఆదివారమే కాకపోతే కొడుకు ఇలా కత్తకే రాకపో. ఇలా ఆదివారం అయ్యే పటికే మాకు బాకీ ఉన్నావు
మంచిగా చేసు.
ఏ
నువ్వు.
తెలిసిన వాళ్ళ కథ ఎగబడి తెచ్చేది పోతుంది.
అంతే
మళ్ళీ ఈ వారికి రవిగాని దోస్తులట.
అంతే. పరిచయ అవతారుడరా కొడక ప్రపంచ పరిచయ అవతారుడరా కొడకా నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవరు. అప్పటికి ఇప్పటికి అందరూ కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య జేబు చూస్తుంది. అవ కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య జేబు చూస్తుంది అంటే మాకు నవ్వత్తాని మరదలు ఇంటి ఓడుతూనే జేబులో చేయి పెడుతుంది నచ్చినే. ఎవరి రాత అయినా గంజ ఏం చేయాలి? పరిచయ అవతారుడరా కొడుక ప్రపంచ వేళలో.
కొడుక పరిచయవాతారుడా
అరే
రారా కొడుక కొడుకు అన్నం పెట్టింది మనిషి కూర్చున్న కౌన
అయ్యో ఈయనే
అయ్యో
ఒక్కదాన పోతే రెండాన కొడుక చెంత
నువ్వు నువ్వు నన్ను నూకితే నేను ఈయన నూకవాడు తిని కావాలి.
ఆ నీ పిల్లలు నిన్ను మెలేన నూకిన నువ్వు ఆయన నగంటే నూపుతాను కదా.
మండుతుంది నాటి కింద పిట్టలు పోయి అంటాడు.
మళ్ళా లొల్లిని కూర్చుంటాడు వీడు.
ఆ నీళ్ళు వచ్చి చల్లారుతున్నావు అన్నాడు కాదు, మంట మండుతుంది కాబట్టి తను పిట్టలు పోయిపోయారు.
కొడుకు వచ్చిండు.
కొడుకు వచ్చిండు.
ఓ రంది ఓ రౌసా నీకేదన్నా ఉన్నదా మన ఎత్తు కొడుక ఎట్లా కొడుకు మన ఎత్తోడు అయిపోయాను.
ఇక మరి
ఓనర్ రంజాన పోతే ఓనర్ రౌసాన పోతే మన ఎత్తోడు
నా
అబ్బా అబ్బా నీ పంచలు అయితే.
పానాలు పోయి పానాలు వచ్చినాయి.
ఈ అమ్మ ఇక నాయన పడ్డారు నీ నాన్న సచ్చిన.
రాయిలు పడ్డాడు అనుకున్నావు అని
ఇక అరే నా రంది నాకు లేదా అనే. ఇక ఎందుకంటే ఇప్పుడు కొడుకు అన్నం తిన్నాడు కదా,
కొడుకున్నాడు. మరి కొడుకు నీ చేతిలో రాజ్యం పెడతాం, నిన్నొద్దు లేక నేను లేను, రాజ్యం మీద కొడుక నువ్వు చెప్పు. నీ మాట వినకపోతే నేను మందలిస్తే కొడుకును.
నేను చెప్తా, నేను చెప్పే తిరుగా.
ఎందుకంటే అవ్వ మాట అవ్వదు కొడుకు
ఇగో ఎందుకంటే కొద్దిగా మీరు సాగుతుంది ఇప్పుడు.
అవ్వదు మాదే తాగుతుందా తెల్ల.
అవ్వదు కొడుకుది ఒక్క మాటే.